Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. So present మన ఛానల్ 11.5K subscribers ఉన్నారు. 1Kతో స్టార్ట్ చేశాను, 11K వరకు వస్తుందని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ ఊహించలేదు కూడా. సో మన ఛానల్లో నేను బిఫోర్ లాస్ట్ వీడియో ఒకటి చేశాను, గివ్ your suggestion, నాకు మీ సలహా కావాలి అనే ఒక వీడియో చేశాను. ఈ వీడియో పర్పస్ ఏంటి అంటే, యాక్చువల్గా నా దగ్గర కొన్ని బుక్స్ ఉన్నాయి, వాటిని మీరు ప్రిపేర్ అవుతున్నారు కదా, హార్డ్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇద్దాము అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. దానికి ఆ వీడియో చేసిన తర్వాత దానికి చాలామంది కామెంట్స్ పెట్టారు. ఎట్లా అంటే వాళ్ళ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ పెట్టారు అండ్ ఎలా ఇస్తే బాగుంటుంది అని కొంతమంది పెట్టారు. ఈ విధంగా నా మెయిన్ మోటో ఏంటి అనేది మీకు క్లియర్గా వీడియోలో చెప్పాను. ఏంటి అంటే ఎవరైతే ఫైనాన్షియల్గా డ్రాప్ అయ్యి ఉంటారు, చదవాలని బాగా చదువుతున్నారు, మంచి స్కోర్ చేయగలుగుతున్నారు, కానీ చదవడానికి సరైనటువంటి బుక్స్ లేకపోవడం వల్ల, ఇంకా ఇంకా ఇతర కారణాల వల్ల ఎకనామికల్గా ఉండి వాళ్ళు కొనుక్కోలేని సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి, వాళ్ళకి నేను సెండ్ చేస్తాను అని చెప్పేసి అన్నాను. సో మేబీ ఇన్ని రోజులు వెయిట్ చేసిన దానికి కూడా కారణం ఏంటంటే ఇంకా ఎవరైనా కామెంట్ చేస్తారేమో అన్న ఉద్దేశంతోనే చూస్తూ ఉన్నాను. బట్ ఇక ఈ రోజు లాస్ట్ డేట్ కింద తీసుకున్న ఫైనల్ డేట్, దీంట్లో కామెంట్స్ అన్ని మీరు ఒకసారి తరవుగా చూస్తే ఆ వీడియోకి సంబంధించిన కామెంట్స్ చాలా కొద్ది మంది వాళ్ళ యొక్క స్ట్రగుల్ని క్లియర్గా కామెంట్ రూపంలో చెప్పారని అనిపించింది. మేబీ ఆ జెన్యూనిటీ అనేది వాళ్ళకి మాత్రమే తెలియాలి. ఇక్కడ నాకు పర్సనల్గా ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి అనిపించింది అంటే హౌస్ వైఫ్స్కి ఇవ్వాలనిపించింది. ఈవెన్ అండ్ రిమైనింగ్ వాళ్ళు తక్కువ అని కాదు, బట్ నాకు వచ్చినటువంటి కామెంట్స్లో ఒక ఇద్దరు హౌస్ వైఫ్స్ మంచి కామెంట్ చేశారు. Bindu Arava, so good idea madam, నేను ఒక హౌస్ వైఫ్ 2 కిడ్స్తో ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా మేడం. టెట్ 2 టైమ్స్ రాశాను, 119, 126 వచ్చాయి. టెక్స్ట్ బుక్స్ కోసం చాలా స్కూల్స్ వెళ్ళి 2 or 3 books దొరికాయి. ఇలా కాదని వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకుని షార్ట్ నోట్స్ రాసుకున్నాను. GK and current affairs videos చూసి నోట్స్ రాసుకుంటున్నా. బుక్స్ కొనలేక నేను ఒక తెలుగు మీడియం స్టూడెంట్ని, ఇంగ్లీష్లో మార్క్స్ పోతున్నాయి. మీరు గురించి వీడియో చెప్పారు కానీ కొనలేకపోయాను. Please madam English material send చేయండి ప్లీజ్. సో నాకు కొంచెం హార్డ్గా ప్రిపేర్ అవుతున్నారు అనిపించింది బిందు గారు. సో ఖచ్చితంగా నేను మీకు ఇంగ్లీష్ బుక్ అయితే సెండ్ చేస్తాను. సో మీరు చేయాల్సింది ఏంటి అంటే, నాకు ఏం లేదు, ఒకవేళ ఇన్స్టా ఐడి ఉంటే కనుక మీకు నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. సో దాని ద్వారా నేను మీతో కమ్యూనికేట్ అవుతాను. అదర్వైజ్ ఈ వీడియోలోనే, ఇప్పుడు చేసే వీడియో అయినా పర్వాలేదు, ప్రీవియస్ వీడియో అయినా సరే, మీరు దానికి మీ అడ్రస్ని కామెంట్ చేయండి. So as early as possible మీ ప్రిపరేషన్కి బూస్ట్ ఇచ్చేలాగా నేను ఆ బుక్ని అయితే మీకు సెండ్ చేస్తాను. బాగా హార్డ్గా ప్రిపేర్ అయ్యండి. హోప్ నేను మీకు ఇచ్చేటువంటి హెల్ప్ లేకపోతే సపోర్ట్ అనుకోండి మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో యాక్చువల్గా ఇంకొక విషయం ఏంటంటే కామెంట్ పిక్కర్ని యూజ్ చేసి పిక్ చేద్దాం అనుకున్నాను, కానీ దాని ద్వారా కరెక్ట్గా వస్తుందా, జెన్యూన్గా వెళ్తాయా అనేది నాకు నమ్మకం లేదు. సో ఫైనల్గా కామెంట్స్ నుంచే నేను చూసి తీసుకుందామని అనుకున్నా. అండ్ ఇంకొక హౌస్ వైఫ్ కూడా కామెంట్ చేశారండి. సో హౌస్ వైఫ్స్కి ఎందుకు మేడం మిగిలిన వాళ్ళు ప్రిపేర్ అవ్వట్లేదా, వాళ్ళకంటే ఇంకా హార్డ్గా ప్రిపేర్ అవుతున్నాం కదా మేము అనుకోవచ్చు. బట్ ప్రిపేర్ అవుతున్నారు, కానీ నేను వాళ్ళకి ఎంతో కొంత సపోర్ట్ ఇద్దామన్న ఉద్దేశంతోనే.
ఈ విధంగా అన్నా కనీసం వాళ్ళకి హెల్ప్ చేద్దాము అని ఇంట్లో చాలా. ఇంకొక కామెంట్ బాగా నచ్చింది ఏంటి అంటే మహా 123 మహా అని చెప్పేసి ఈ కామెంట్ ఉంది. సో అక్క బుక్స్ ఎవరు వద్దని రక, ఎందుకంటే ఈ టైం ఏ బుక్ అయినా కావాలి అని అనిపిస్తుంది. నేను ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నా, సైన్స్ క్లాసెస్ చెప్పమని రిక్వెస్ట్ చేసింది నేను అక్క. నాకు academy Telugu books all classes ఉన్నాయి, ఇంగ్లీష్ కూడా బుక్స్ ఉన్నాయి. మెటీరియల్ అంటూ నేను ఏది కూడా కొనుక్కోలేదు, కొనేంత అమౌంట్ లేదు. పిల్లల దగ్గర బుక్స్ తీసుకున్నా, మాది జాయింట్ ఫ్యామిలీ, చదవాలనేటువంటి ఆశ పట్టుదల అన్నీ ఉన్నాయి, కానీ సపోర్ట్ చేసే వాళ్ళు లేరు. నాకు ముందు చదవాలి అని అంటారు, అందుకే మెటీరియల్ కూడా అమౌంట్ ఎవరు ఇవ్వరు. అందుకే నేను యూట్యూబ్ నీలాగా క్లాసెస్ చెప్తూ ఉన్న వాళ్ళని ఫాలో అవుతాను అక్క. నాదే కాదక్క, ప్రతి ఒక్క ఆడపిల్లది ఇదే సమస్య అక్క. నాకు నీకు ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి మనస్ఫూర్తిగా వాళ్ళకి ఇవ్వు అక్క, జాబ్ ఒకరికి వచ్చినా నీకు సంతోషంగా కదా అక్క. So thank you Maha, I really appreciate your work. నిజంగా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు అనిపించింది. సో మీరు కూడా నాకు కామెంట్ చేయండి, I mean ఇన్స్టాలో మెసేజ్ చేయండి మీ పేరుతో, ఈ ఐడి ఏదైతే ఉందో మహా 123 మహా అనే పేరుతో. సో నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ అదర్వైజ్ నాకు ఇదే ఈ వీడియోలోనే కామెంట్ చేయండి. మీరు రెండు రకాలుగా కూడా కామెంట్ చేయండి, ఇన్స్టా నుంచి కామెంట్ చేయండి, at the same time Insta నుంచి లింక్ ద్వారా మీరు నాకు మెసేజ్ రిక్వెస్ట్ పంపించండి. అలాగే ఈ వీడియో కామెంట్ ఇప్పుడు నేను ప్రజెంట్ చేసే దాంట్లో కూడా మీరు ఒకవేళ చూస్తూ ఉంటే కనుక వెంటనే కామెంట్ చేయండి, సో that మీ అడ్రస్ని నేను కమ్యూనికేట్ చేయడానికి యూజ్ అవుతుంది. సో ఆల్ the best ఇద్దరికీ కూడా. సో నాకు ఇంకొక కామెంట్ ఏంటి అంటే చింతకుంట వైష్ణవి. So namaste ma'am, I started watching your videos from your videos of DSC preparation and not any YouTuber said about the true DSC journey and preparation techniques as you approach, and thank you so much. And rare people get this thought of sharing their knowledge, including distributing of books. And long before I saw ma'am, seriously preparation for TGPSC also distributed many books for true TGPSC aspirants because those are of two costs. So in same way, based on the comment written after watching this video, whomever you feel like trustworthy, including me, send to the books ma'am, because of two costs now ever book is valuable, and the books you send to them are very useful in getting their dream achievement to being a government teacher, as you said about Kalyan sir. So Kalyan sir అంటే మీరు అనుకునే కళ్యాణ్ సార్ కాదండి, యాక్చువల్గా ఈ సార్ వేరే, ఈయన మాకు గ్రామర్ టాట్ చేసినటువంటి వ్యక్తి. సో ఎనీవే మీ కామెంట్ చాలా బాగుంది. సో మీరు కూడా నాకు పిన్ చేయండి ఇన్స్టాలో, సో that నేను కూడా మీకు బుక్స్ సెండ్ చేయడానికి వీలవుతుంది. అండ్ రిమైనింగ్ ఎవరైనా ఉంటే ఇన్ కేస్ నా దగ్గర ఉన్నవి 3 బుక్స్ మాత్రమే కాబట్టి ఆ బుక్స్ని నేను మీకు సెండ్ చేయడానికి యూజ్ అవుతుంది. తెలుగుకు సంబంధించి నాకు ఈ కామెంట్స్లో ఎక్కడ కూడా తెలుగుకు సంబంధించి కామెంట్ చేయలేదు. సో ఎనీవే ఇన్ కేస్ ఇప్పుడు వరకు సెలెక్ట్ చేసిన వాళ్ళలోనే ఈ ముగ్గురు ఎవరైతే మహి అండ్ విష్ణు, సో ఈ ముగ్గురిని నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఆ ముగ్గురు దయచేసి నాకు పిన్ చేయండి, సో that నేను మీకు రీచ్ అవ్వడానికి as early as possible. Chintakula Vaishnavi and this Bindu, ఈ ముగ్గురు కూడా కామెంట్ చేయండి. సో నేను మీకు బుక్స్ అయితే సెండ్ చేస్తాను. Thank you so much for watching.
సో నా ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది నా ఛానల్ బయోలో ఉంటుంది. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి అక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా మోర్ అని చెప్పేసి, ఇక్కడ మోర్ అనే దాంట్లో ఇక్కడ లింక్స్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది. సో దీని ద్వారా మీరు నాకు మెసేజ్ రిక్వెస్ట్ అయితే పెట్టొచ్చు. ఇమీడియట్గా as early as possible request అనేది సెండ్ చేయండి. Thank you so much. All the best. Thank you so much me valuable టైంని నా వీడియో చూడడం కోసం స్పెండ్ చేసినందుకు. హోప్ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you so much.